బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. అగ్రరాజ్యం అమెరికాలో మరోసారి ఇజ్రాయెల్ వ్యతిరేకంగా ఫైర్ బాంబ్ దాడి జరిగింది. అమెరికాలోని కొలరాడోలోని వారానికి ఒకసారి జరిగే యూదుల సమావేశంపై ఫ్లేమ్ త్రోవర్ దాడి జరిగింది. ర్యాలీ నిర్వహిస్తున్న అమెరికన్ యూదుల సమూహంపై ఒక వ్యక్తి ఫ్లేమ్ త్రోవర్తో దాడి చేశాడు. ఈ దాడిలో ఆరుగురికి మంటలు అంటుకుని గాయాలయ్యాయి. వీరిలో ఒకరి పరిస్థితి విషమంగా ఉంది. ర్యాలీలో పాల్గొన్న వారంతా 60 ఏళ్లకు పైబడిన వారే. యూదుల ర్యాలీపై దాడిని ఉగ్రవాద చర్యగా FBI దర్యాప్తు చేస్తుంది. నిందితుడు మహమ్మద్ సబ్రీ సొలేమాన్ ఫ్లేమ్ త్రోవర్ని ర్యాలీ గుంపుపై విసిరాడని, అనంతరం ఫ్రీ పాలస్తీనా అని నినాదాలు చేశాడని FBI Denver special agent తెలిపారు. నిందితుడు పాలస్తీనాకు అనుగుణంగా నినాదాలు చేశాడు. పాలస్తీనాను విడిపించాలని డిమాండ్ చేశాడు. ఈ ఘటనలో ఆరుగురు గాయపడ్డారు. వెంటనే పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని నిందితుడిని అదుపులోకి తీసుకున్నారు. ఈ సందర్భంగా నిందితుడు పాలస్తీనాను విడిపించాలని డిమాండ్ చేశాడు. ఇందుకు సంబంధించిన వీడియోలో నిందితుడు చొక్కా లేకుండా చేతుల్లో సీసాలు పట్టుకుని ఉన్నాడు. గడ్డి కాలిపోవడంతో వేగంగా నడుచుకుంటున్నట్టుగా మనకు కనిపిస్తోంది. విజువల్ మనకు చూస్తే అర్థమైపోతుంది. ఈ సంఘటనపై ఐక్యరాజ్య సమితిలో ఇజ్రాయెల్ రాయబారి డానీ డానన్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. హమాస్ చెరలో ఉన్న బందీలను తీసుకురావాలని యూదులు కవాతు చేస్తుండగా ఈ దాడి చేయడం దారుణమన్నారు. అమెరికాలో ఉగ్రవాదానికి స్థానం లేదని రుబియో అన్నారు. ఇటీవల వాషింగ్టన్లో యూదు మ్యూజియం వెలుపల ఇద్దరు ఇజ్రాయెల్ రాయబార కార్యాలయం సిబ్బందిపై కాల్పులకు తెగబడగా అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. అప్పుడు కూడా నిందితుడు పాలస్తీనాకు అనుగుణంగా నినాదాలు చేశాడు. ఆ సంఘటనలో 31 ఏళ్ల యువకుడిని అదుపులోకి తీసుకున్నారు.
Stay.
మనం చూస్తున్నాం, అగ్రరాజ్యం అమెరికాలో మరోసారి ఇజ్రాయెల్ వ్యతిరేకంగా ఫైర్ బాంబు దాడి జరిగింది. అమెరికాలోని కొలరాడోలో వారానికి ఒకసారి జరిగే యూదుల సమావేశంపై ఫ్లేమ్ త్రోవర్ దాడి జరిగింది. ర్యాలీ నిర్వహిస్తున్న అమెరికన్ యూదుల సమూహంపై ఒక వ్యక్తి ఫ్లేమ్ త్రోవర్తో దాడి చేశాడు. ఈ దాడిలో 6గురికి మంటలు అంటుకుని గాయాలయ్యాయి. వీరిలో ఇప్పుడు ఒకరి పరిస్థితి చాలా విషమంగా ఉంది. ర్యాలీలో పాల్గొన్న వారంతా 60 ఏళ్లకు పైబడిన వారే. యూదుల ర్యాలీపై దాడిని ఉగ్రవాద చర్యగా FBI దర్యాప్తు చేస్తుంది. నిందితుడు మహమ్మద్ సబ్రీ సొలిమాన్ ఫ్లేమ్ త్రోవర్ని ర్యాలీ గుంపుపై విసిరాడని, అనంతరం ఫ్రీ పాలస్తీనా అని నినాదాలు కూడా చేశాడని FBI Denver special agent తెలిపారు. అయితే ఈ నిందితుడు పాలస్తీనాకు అనుగుణంగా నినాదాలు చేశాడు. పాలస్తీనాను విడిపించాలని డిమాండ్ కూడా చేశాడు. ఈ ఘటనలో 6గురు గాయపడగా వెంటనే అక్కడికి పోలీసులు చేరుకొని నిందితుడిని అదుపులోకి తీసుకున్నారు. ఈ సందర్భంగా నిందితుడు పాలస్తీనాను విడిపించాలని కూడా డిమాండ్ చేశాడు. ఇందుకు సంబంధించిన వీడియో మనం ప్రస్తుతం UTV screen మీద చూస్తున్నాం. నిందితుడు చొక్కా లేకుండా చేతుల్లో సీసాలు పట్టుకుని ఉన్నాడు. గడ్డి కాలిపోవడంతో వేగంగా నడుచుకుంటూ కనిపించాడు. అయితే ఈ సంఘటనపై ఐక్యరాజ్య సమితిలో ఇజ్రాయెల్ రాయబారి డానీ డానన్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. హమాస్ చెరలో ఉన్న బందీలను తీసుకురావాలని యూదులు కవాతు చేస్తుండగా ఈ దాడి చేయడం దారుణమన్నారు. అమెరికాలో ఉగ్రవాదానికి స్థానం లేదని రుబియో అన్నారు. అయితే ఇటీవలే వాషింగ్టన్లో యూదు మ్యూజియం వెలుపల ఇద్దరు ఇజ్రాయెల్ రాయబార కార్యాలయం సిబ్బందిపై కాల్పులకు తెగబడగా అక్కడికక్కడే వారు ప్రాణాలు కోల్పోయారు. అప్పుడు కూడా నిందితుడు పాలస్తీనాకు అనుగుణంగా నినాదాలు చేశాడు. ఆ ఘటనలో 31 ఏళ్ల యువకుడిని అదుపులోకి తీసుకున్నారు.